రోజులు గడుస్తున్నాయి. పుట్టి ముంచిన బుడమేరు బాధ ఇప్పట్లో తీరేలా లేదు. మునిగిన ఇళ్లు తేలుతున్నాయి ఇప్పుడిప్పుడే. అక్కడక్కడ గుర్తుపట్టలేని స్థితిలో మృతదేహాలు కనిపిస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు నీరు నిండా కనిపిస్తే ఆశ్చర్యంగా చూసిన జనం ఇప్పుడు బుడమేరును చూసి వణికిపోతున్నారు. 5-6 రోజులుగా అది సృష్టించిన బీభత్సాన్ని కలలో కూడా మరిచిపోలేని పరిస్థితి. నిన్నటి వరకు నీళ్లు నిండిన ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడలేకపోయారు. ఇప్పుడు నీళ్లు తగ్గిన తర్వాత ఇళ్లను చూస్తుంటే ఎటు చూసినా భయానకం, బీభత్సమే. అన్నీ పేద మధ్యతరగతి జీవితాలు. పైసా పైసా కూడబెట్టుకొని తక్కువకు వస్తోంది కదా అని అక్కడ భూమి కొనుక్కొని రెక్కలు ముక్కలు చేసి ఇళ్ళు కట్టుకొని జీవిస్తున్న జీవితాల్లో ఇప్పుడు బుడమేరు పెను తుపాను సృష్టించింది. ఎటు చూసినా బురద, వరదలో కొట్టుకొచ్చిన చెత్త చెదారం, బురద పట్టిన సామాన్లు. ఒక్క మాటలో చెప్పాలంటే వేల మంది జీవితాలు పూర్తిగా తలకిందులైపోయాయి. అటు ఖమ్మం జిల్లాలో వరద బాధిత ప్రాంతాల్లో పరిస్థితి ఇందుకు భిన్నంగా ఏం లేదు. విజయవాడ మహానగరం కావటం, ఖమ్మం జిల్లాతో పోల్చితే జనసాంద్రత అధికంగా ఉండటం, వాటికి తోడు ఓవైపు బుడమేరు, మరోవైపు కృష్ణ, ఈ రెండింటి మధ్య ఉన్న ప్రాంతం కావటంతో అందరి దృష్టి సహజంగానే విజయవాడపై పడింది. కానీ ఖమ్మంలో మున్నేరు సృష్టించిన బీభత్సం అంతా ఇంత కాదు. ఇంట్లో బురద, బయట వాన. ఇంట్లో ఉండలేరు, బయట నిలవలేరు. ఇది ఖమ్మం నగరంలోని మున్నేరు వరద బాధితుల పరిస్థితి. వేలాది కుటుంబాలు దిక్కుతోచని స్థితిలో పడిపోయాయి. వరద తగ్గినా బురద కారణంగా ఇంకా కోలుకోలేని దుస్థితి నెలకొంది. రోడ్లన్నీ బురదతో చిత్తడిగా మారిపోయి కంపు కొడుతున్నాయి. దీనికి తోడు బుధవారం మళ్లీ వర్షాలు ప్రారంభం కావడంతో మున్నేరు బాధితుల పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. వారంతా మళ్లీ సాధారణ జీవనం గడపాలంటే నెల రోజులు పట్టే పరిస్థితి కనిపిస్తోంది. మున్నేరు వరద బాధితుల్లో ఎవరిని కదిలించినా కన్నీటి గోడే వినిపిస్తోంది. రెండు రాష్ట్రాల్లో జరిగిన నష్టాన్ని లెక్కల్లో చెప్పుకోవాల్సి వస్తే ప్రతి ఇంటికి సగటున 1,00,000 రూపాయల నుంచి 5 లక్షలకు పైగా నష్టం వాటిల్లిందని చెప్పొచ్చు. విజయవాడలో కొన్ని ఇళ్లు పడిపోయాయి, మరికొన్ని పాక్షికంగా దెబ్బతిన్నాయి. అటు మున్నేరు వాగు బాధితులది అదే పరిస్థితి. కొన్ని ఇళ్లు పూర్తిగా కూలిపోయాయి, కొన్ని ఇళ్ల రేకులు ఎగిరిపోయాయి. ఇళ్లల్లో దుస్తులు, దుప్పట్లు, సర్టిఫికేట్లు, విలువైన పత్రాలు, దస్త్రాలు, నిత్యావసర సామగ్రి, ఇతర వస్తువులు పూర్తిగా బురదమయమయ్యాయి. విద్యుత్ సరఫరా ఇంకా చాలా చోట్ల పునరుద్ధరణ కాలేదు. పూర్తి స్థాయిలో తాగునీరు కూడా అందుబాటులో లేదు.
ఈ మాటలన్నింటినీ కాస్త గణాంకాల రూపంలో చెప్పాలంటే ఈ కథనం అప్లోడ్ అయ్యే సమయానికి రెండు తెలుగు రాష్ట్రాలలో మృతుల సంఖ్య 54. మిగిలిన నష్టం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే AP లో 1,69,370 ఎకరాల్లో పంట నష్టం జరిగింది. 18,424 ఎకరాల్లో ఉద్యానవన పంటలు దెబ్బతిన్నాయి. 78 చెరువులు, కాలువలకు గండ్లు పడ్డాయి. 3,973 కిలోమీటర్ల మేర రహదారులు ధ్వంసమయ్యాయి. మొత్తం వరద బాధితులు సుమారు 6,44,536 మంది. ఖమ్మం జిల్లాలో మొత్తంగా 48,000 ఎకరాల్లో పంట దెబ్బతిన్నదన్నది ప్రాథమిక సమాచారం. మరోవైపు బుధవారం విజయవాడ వరకు 3 పూట్ల ఆహారం, తాగడానికి మంచినీళ్లు ఇచ్చిన AP సర్కారు గురువారం నుంచి వాటితో పాటుగా ఇంటింటికి రేషన్ పంపిణీ చేయాలని నిర్ణయించింది. అయితే బుధవారం రాత్రి కూడా వర్షం పడటం, ఇంకా చాలామంది వరద బాధితులు తమ తమ ఇళ్లకు రావడానికి మరొక రోజు పట్టే అవకాశం ఉండటంతో శుక్రవారం నుంచి ప్రతి ఇంటికి 25 కిలోల బియ్యం, లీటరు వంట నూనె, కిలో కందిపప్పు, కిలో చక్కెర, కూరగాయల పంపిణీ చేయబోతున్నారు. దాంతోపాటు ఆహారం, మంచినీళ్లు కూడా అందిస్తారు. ఇక వరద బురద సంగతి పక్కన పెడితే ఇప్పుడు రెండు రాష్ట్రాల్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో మరో ప్రధానమైన సమస్య పారిశుద్ధ్యం. ఈ విషయంలో రెండు ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాయి. AP లో 10,000 మంది పారిశుద్ధ్య కార్మికుల్ని పెద్ద సంఖ్యలో ఫైర్ ఇంజిన్లను వినియోగిస్తున్నారు. అయితే ఈ విషయంలో ప్రభుత్వాలు ఎన్ని చేసినా చిన్న అజాగ్రత్త వల్ల కూడా పెద్ద సంఖ్యలో వైరల్ జ్వరాలు, వ్యాధులు పెరిగే అవకాశం ఉంది. ఈ విషయంలో ఎవరికి వారు కూడా వ్యక్తిగతంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వాటితో పాటుగా వరద తర్వాత ఇళ్లలోకి ప్రవేశించే ముందు బాధితులు ఖచ్చితంగా ఈ జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా మీ పిల్లలను నీటిలోకి అలాగే వరద నీటి సమీపంలోకి ఆడుకోవడానికి పంపించొద్దు. దెబ్బతిన్న విద్యుత్ వస్తువులను ఏమాత్రం ఉపయోగించొద్దు, వాటిని తనిఖీ చేయండి. కరెంటుకు సంబంధించిన ప్రధాన స్విచ్లు అలాగే ఇతర ఎలక్ట్రికల్ ఉపకరణాలను ఆపివేయండి. తడిగా ఉంటే విద్యుత్ పరికరాలను ఎట్టి పరిస్థితుల్లో తాకద్దు. విరిగిన విద్యుత్ స్తంభాలు మరియు తీగలు, పదునైన వస్తువులు అలాగే శిథిలాలను జాగ్రత్తగా పరిశీలించండి. వరద నీటిలో కలిసిన ఆహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో తినద్దు. మలేరియా వంటి వ్యాధులను నివారించడానికి దోమతెరలను వాడండి. అలాగే వరద సమయంలో పాము కాటులు సర్వసాధారణం కాబట్టి పాముల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే పాము కాటుకు ప్రథమ చికిత్స ఎలాంటిదో కూడా తెలుసుకోండి. అలాగే నీటి మార్గాలు, మురుగునీటి పైపులు దెబ్బతిన్నట్టయితే టాయిలెట్ లేదా కుళాయి నీటిని ఎట్టి పరిస్థితుల్లో వాడకండి. నీరు త్రాగడానికి సురక్షితమని ఆరోగ్య శాఖ సలహా ఇచ్చే వరకు పంపు నీరు తాగద్దు.